Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. పూర్తి జాబ్ డీటెయిల్స్ పొందడం జరుగుతుంది. Blinkit వేర్ హౌస్ నుంచి ఈ జాబ్ నోటిఫికేషన్ రావడం జరిగింది. హైదరాబాద్లోని కొంపల్లి మేడ్చల్ మధ్యలో కండ్లకోయ లొకేషన్లో ఈ Blinkit వేర్ హౌస్ అనేది ఉంది. ఈ లొకేషన్లో ప్రజెంట్ ఇంటర్వ్యూస్ అనేది తీసుకోవడం జరుగుతుంది. హైదరాబాద్లో మీరు వర్క్ చేయాలనుకుంటే తెలంగాణ, ఏపీ నిరుద్యోగులకి శుభవార్త. 100% మీకు మంచి ఉద్యోగ అవకాశం అండి. ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి. మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి. 10th class చదువుకొని ఉంటే సరిపోతుంది. మినిమం మీకు బేసిక్ ఇంగ్లీష్ చూసి చదవడం అలాగే రాయడం వచ్చే సరిపోతుందండి. ఇందులో ఎలాంటి ఎగ్జామ్ అనేది ఉండదు. కేవలం ఇంటర్వ్యూ సింపుల్గానే ఉంటుంది. తెలుగు ఆర్ ఇంగ్లీష్ మీకు వచ్చిన లాంగ్వేజ్లోనే ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. ఇందులో సెలక్షన్ కంపల్సరీ ఉంటుందండి. 18 ఇయర్స్ నుండి 30 ఇయర్స్ లోపు ఎవరైతే 10th class చదువుకొని ఉన్నారో వారికి ఉద్యోగ అవకాశం ఉంది. మీరు హైదరాబాద్లో కంపల్సరీ వచ్చి ఉండాలి. కొంపల్లి లొకేషన్ లేదంటే మేడ్చల్ లొకేషన్ నుంచి మీకు బస్సు ఫెసిలిటీ అనేది కంపెనీ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. మీకు దగ్గరలోనే హాస్టల్స్ కూడా ఉంటాయి, అలాగే రూమ్స్ కూడా ఉంటాయి. అక్కడ మీరు హాస్టల్ కూడా ఉండవచ్చు. అక్కడ హాస్టల్ రెంట్ వచ్చేసి 4500 వరకు ఉండొచ్చు. అలాగే రూమ్స్ కూడా ఉంటాయి. మీ ఫ్రెండ్స్ వస్తే మీ ఫ్రెండ్స్కి రూమ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే మీకు ఇందులో చేయవలసిన వర్క్ వచ్చేసి పిక్కింగ్, ప్యాకింగ్, బార్కోడ్ స్కానింగ్, అలాగే ఇన్వర్డ్ అవుట్వర్డ్ ఉంటుంది. ఇందులో మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నా లేదా లేకున్నా సరే మీకు ఫ్రెషర్ అయినా తీసుకోవడం జరుగుతుంది. ఫ్రెషర్ కూడా ఈ అవకాశం అనేది సద్వినియోగం చేసుకోండి. కంపల్సరీ మీరు మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి అవకాశాలు ఉంది కాబట్టి ఇక్కడ వచ్చి మీరు ఇంటర్వ్యూ అటెండ్ అవుతే సరిపోతుందండి. వెంటనే జాయినింగ్ ఉంటుంది. అలాగే సాలరీ విషయానికి వస్తే టేక్ హోమ్ అనేది 14,500 వస్తుంది, ఈఎస్ఐ పిఎఫ్ కట్ అయ్యి. అలాగే మీకు attendance bonus, OTs, night shift allowances పలు రకాలుగా ఇవి ఇన్సెంటివ్ రూపంలో మీకు ఈ జీతం అనేది రావడం జరుగుతుంది. టోటల్గా వచ్చేసి మీకు సాలరీ 16,000 నుంచి 18,000 వరకు ఎర్న్ చేసుకోవచ్చు. జెన్యున్గా చెప్తున్నాను, ఎందుకంటే ఇందులో ఎలాంటి ఫ్రాడ్ అనేది ఉండదు. ఈ విషయానికి వస్తే, ఈ సాలరీ విషయానికి వస్తే కంపల్సరీ మీకు మంచి హైక్ అనేది ఉంటుంది కాబట్టి Blinkitలో 18,000 వరకు ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటే మీకు ఇందులో పొజిషన్స్ కూడా మారే అవకాశాలు ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కంపల్సరీ మీరు జాబ్ చేయాలనుకుంటే హైదరాబాద్లో కొంపల్లి లొకేషన్ లేదంటే మేడ్చల్ లొకేషన్లో ఉండాల్సి ఉంటుంది. అక్కడే మీకు హాస్టల్లో ఉండాలి లేదంటే రూమ్లో ఉండాలి.
ఏపీ అండ్ తెలంగాణ వారు వస్తా అనుకుంటే కంపల్సరీ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అలాగే హెచ్ఆర్ వాళ్ళు డీటెయిల్స్ ఇస్తాను. మేడం అండ్ సారు ఇద్దరికి కాల్ చేయొచ్చు, లేదంటే ఇద్దరికి మెసేజ్ చేయొచ్చు. మీ రెజ్యూమ్ వాట్సాప్ చేయండి, వాళ్ళు చూసి మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. పూర్తి డీటెయిల్స్ మీకు తెలియబడడం జరుగుతుంది. ఓకేనా? దీనికి సంబంధించి ఎలాంటి డౌట్ ఉన్నా సరే మీకు హెచ్ఆర్ వాళ్ళని అడగండి, నో ప్రాబ్లం అండి. కంపల్సరీ మీకు బస్సు అనేది ఫెసిలిటీ ఫ్రీగానే ఉంటుంది. బస్సు నుంచి అక్కడ కొంపల్లి నుంచి అలాగే ఇక్కడ మేడ్చల్ నుంచి ఎక్కడైనా ఉండొచ్చు. ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ మాత్రం పక్కా ఉంటుంది. ఇందులో వస్తా అనుకుంటే మీరు రావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నేను డిస్క్రిప్షన్లో కంపల్సరీ లింక్ ఇస్తాను. మీకు ఎలాంటి జాబ్స్ కోసం చూస్తున్నారు కూడా ఒకసారి మేడం వాళ్ళని అడగండి. మీకు ఇంటర్మీడియట్, డిగ్రీ, అలాగే మీకు బీటెక్, ఎంటెక్, ఎంబీఏ ఉన్నదనుకో వాళ్ళకు కూడా మంచి అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా సరిపోయే జాబ్స్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. దానికోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే కంపల్సరీ షేర్ చేయండి. మన ఛానల్ని మాత్రం 100% సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.